సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బీఆర్ఎస్ నేతలు ప్రచారం నిర్వహిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ఓ వృద్ధురాలు వద్ద ప్రచారంకు వెళ్ళగా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో నాలుగు వేలు పింఛన్ ఇస్తామని ఇప్పటివరకు అధికారంలోకి వచ్చి ఇవ్వలేదని బీఆర్ఎస్ నేతలతో చెప్పింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ను గెలిపిస్తే ఇలాంటి అంశాలపై పోరాడతామని బీఆర్ఎస్ నేతలు చెప్పారు.
వీళ్ళతో కొట్లాడి నీకు పింఛన్ పెంచుతాడు.
ఆటకు పోవాలి, ఆటకు రావాలి సార్.
ఆ, ఆ. సరేనా?
మళ్ళా ఇంటికంటే పో, మళ్ళా పోతే అయిపోతుంది కదా.
చలో.
నేను ఇంటికి పో.
నువ్వు ఆశీర్వాదం ఇయ్యి ఆయనకు. ఆయన గెలిస్తే మళ్ళీ వీళ్ళతో కొట్లాడి నీకు పింఛన్ పెంచుతాడు.
ఆటకు పోవాలి, ఆటకు రావాలి సార్.
ఆ, ఆ.